ఈరోజు రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ రెండు వేల కోట్ల రూపాయలు ఏదైతున్నాయో తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి అని ఖమ్మం జిల్లా కేంద్రంగా బెస్ట్ అవైలబుల్ విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, అదేవిధంగా పీడిఎస్యు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చెలో కలెక్టరేట్ పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర మంత్రి వారిని కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాము. ఈరోజు ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతున్నారో వాళ్ళు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గానికి చెందినటువంటి వారు, వారు మెరుగైన విద్య అందితేనే వారు భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి, సమాజం అభివృద్ధి అవుతుందని చెప్పేసి అని బెస్ట్ అవైలబుల్ ద్వారా సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. అటువంటి విద్యార్థులకు అందించాల్సినటువంటి రెండు వేల కోట్ల రూపాయలు ఏవైతున్నాయో కనీసం ఇప్పటివరకు కూడా రెండు సంవత్సరాలు కావస్తా ఉన్నా కూడా కనీసం విడుదల చేయనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉన్నది. సందర్భంగా మేము తెలంగాణ ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నాము. ఈరోజు అధికారంలో రాకముందు మీరు ఒక మాట అన్నారు, ఈరోజు పేద విద్యార్థులు అంటే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు విద్య అందించడమే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి అన్నారు. మరి మీ ప్రభుత్వం యొక్క లక్ష్యం అంటే ఈరోజు రెండు వేల కోట్ల రూపాయలు కూడా రెండు వందల కోట్ల రూపాయలు కూడా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఇవేవి విడుదల చేయకుండా విద్యార్థులకి భవిష్యత్తులో విద్య ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని స్పంది అడుగుతా ఉన్నాము. మరి విద్యాశాఖ అధికారి మీ దగ్గర పెట్టుకున్నారు, మరి విద్యార్థుల భవిష్యత్తు విద్యార్థుల సమస్య అంటే మాకే తెలుసు అని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. మరి మీకు తెలిస్తే మరి విద్యార్థులకి చెల్లించాల్సిన రెండు వందల కోట్ల రూపాయలు మీరు ఎందుకు విడుదల చేయట్లేదు, ఎందుకు జోప్యం చేస్తామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. మీరు అంటా ఉన్నారు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేని చెప్పేసి అంటున్నారు. మరి బడ్జెట్ లేకపోతే లక్షల లక్షల రూపాయలు పెట్టి మిస్ ఇండియా కాంపిటీషన్ ఎందుకు పెట్టారు? ఈరోజు మంత్రులు ఎమ్మెల్యేలు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? మీ జీతాలు తీసుకోకపోతే ఏమన్నా రాష్ట్రం ఏమన్నా అప్పుల పాలు ఏమైనా అవుతుందా, ఏమైనా అవుతుందా? మీరు తీసుకున్న జీతాల నుంచి మా విద్యార్థులకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వచ్చు కదా. మీకు ఆల్రెడీ ట్రావెలింగ్ ఛార్జెస్ కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, అన్ని కూడా లెక్కలు తీసుకుంటున్నారు కదా. తక్షణమే మా విద్యార్థులు చెల్లించాల్సినటువంటి రెండు వందల కోట్ల రూపాయలు ఏదైనా తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ డబ్బులు విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి అధికారులను అడ్డుకుంటాము, మినిస్టర్స్ని అడ్డుకుంటాము, విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఖమ్మం జిల్లా కేంద్రంగా చూసుకుంటే అటు విద్య ఇక్కడ ఉన్నటువంటి డిడి సత్యనారాయణ గారు కావచ్చు, అక్కడ స్కూల్ యాజమాన్యాలు కావచ్చు, అటు విద్యార్థులను చేర్పించని చెప్పి స్కూల్కి వెళ్తే అక్కడ అధికారులతో మాకు చెప్పండి, చెప్పిస్తే మేము పంపిస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఇటు అధికారి దగ్గరికి వస్తేమో మేము ఫోన్లో చెప్పాము మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటా ఉన్నారు. కనీసం అటు ఇటు తిప్పుతున్నారు. విద్యార్థులు చెప్పులు, విద్యార్థుల చెప్పులు అరిగి మరి వాళ్ళు తిరుగుతా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు ఒక రోజు పనికి పోతే వాళ్ళ కుటుంబం నడిచే పరిస్థితి లేదు. అటువంటి వారికి మీరు ఈ విధమైనటువంటి చేపడతా ఉంటే ఇక్కడ ఖమ్మం జిల్లా ఉన్నటువంటి ముగ్గురు మినిస్టర్స్కి అర్థం కావటం లేదా? తక్షణమే మా విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి ఆ రెండు వందల కోట్ల రూపాయలు అయితే తక్షణమే విడుదల చేయాలి. లేని పక్షంలో పీడిఎస్ ఆధ్వర్యంలో కావచ్చు విద్యార్థులను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అధికారులకి తెలియజేస్తా ఉన్నాము.